మంచి మాస్టర్ అవుతూ వెళ్ళాను.
అంటే పాత రోజులు గుర్తొచ్చేసరికి మీరు ఎమోషన్ అయిపోతున్నారు. సో అంటే ఇండస్ట్రీలోకి వచ్చి మెగా హీరోలను కానీ మెగా కుటుంబంలో కానీ ఒక భాగం అవ్వాలని చెప్పేసి వాళ్ళ మనిషి అని ముద్రపడాలని చెప్పి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు మాత్రం అసలు ఇండస్ట్రీలో రాకముందే వాళ్ళ మనిషిగా ఎంట్రీ ఇచ్చారు.
వాళ్ళ మనిషి.
సూపర్. అండ్ ఇందాక మీరు రాజశేఖర్ గారి ప్రస్తావన తీసుకొచ్చారు, ఆవేశం, అంకుశం ఈ సినిమాలన్నీ చేశానని చెప్పేసి. ఒక సినిమాలో అంకుశం అనుకుంటాను, రామరెడ్డి గారితో మీకు కాంబినేషన్ సీన్ పడింది.
అవును.
సో అంటే అప్పుడే మీరు ఫైటర్ నుంచి యాక్టర్గా కూడా చాలా ఎర్లీగా ఒక ఛాన్స్ అయితే వచ్చింది.
నాకేం తెలియదు, ఫైట్ మాత్రం దుమ్ముగా ఉన్నా కదా.
హ్మ్. హ్మ్.
డైరెక్టర్ గారు చిన్న ఆర్టిస్ట్ నా డైలాగ్లో చెప్తాను అంటే నాకేం తెలియదు, తలకైపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చెప్తే చాలు నాకు, ఇలా చెప్తే చాలు అని చెప్పాను. ఆ కూర్చోబెట్టేసి ఇక్కడ ఆయనతో సమానంగా కూర్చో ఏదో చెప్పాను, బాగానే అంత హ్యాపీ అన్నారు.
హ్మ్.
ఆ రోజు నాకు రెండు వేలు ఇచ్చాడు.
హ్మ్.
అప్పుడంతా ఐదు వందలు ఏడు వందలు మూడు వందలు ఇచ్చేవాడు, నాకు రెండు వేలు ఇచ్చాడు డైరెక్టర్ గారు.
ఓకే.
ఆ డైలాగే చెప్పిన నాకు డైలాగ్ చెప్పినందుకే.
సూపర్. హ్మ్. రామిరెడ్డి గారితో మీరు యాక్ట్ చేసిన సమయానికి ఆయన బాడీ చాలా మంచి బాడీ బిల్డరు, ఎత్తు కానీ చాలా గట్టిగా ఉండే మనిషి.
అవును.
ఆయన కెరీర్ లాస్ట్కి వచ్చేలాకి చాలా సన్నగా అయిపోయారు. మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు ముప్పై ఆరు ఏళ్ళుగా, అన్నీ చూసిన వ్యక్తి.
అవును.
రామిరెడ్డి గారు చివరికి అలా అయిపోవడానికి కారణం ఏంటి?
ఏదో హెల్త్ బాగాలేదు అన్నారు అంతే. మనకి అంత లోపల మనకి ఎంత తెలియదండి.
హ్మ్. హ్మ్.
ఏదో హెల్త్ బాగాలేదు ఆయన గారికి అని అన్నారు కానీ అంత లోపలగా ఇక తెలియదు మనకి.
హ్మ్.
ఆయనకి ఏదో హెల్త్ బాగాలేదు అదే చెప్పుకొచ్చాడు, ఆయనకి హెల్త్ బాగాలేదు అన్నారు.
హ్మ్. మొత్తం ఇండస్ట్రీ మొత్తానికి తెలుసు ముందే ఆయనకి బాగాలేదని.
ఆ హెల్త్ బాగాలేదు అందరికీ తెలుసు.
హ్మ్.
హెల్త్ బాగాలేదనే అనేవాళ్ళు కానీ లోతుగా అంత లోతుగా మనకు తెలియదు.
హ్మ్.
నేను కొత్త కదా, నేనే కొత్త.
హ్మ్.
ఆయన కూడా మంచివాడు పాపం రామరెడ్డి గారు, భీకరంగా ఉండేవాడు.
హ్మ్.
కానీ ఒరి అలా కాదురా ఇలా చెప్పురా, ఇలా కాదు డైలాగ్ చెప్తుండే, ఒరి అలా కాదురా ఇలా చెప్పారు అలా చెప్పేవాడు నాకు.
హ్మ్. హ్మ్. కొత్త పాత అని చూసేవాళ్ళు కాదు.
అసలు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడు, నన్ను మంచిగా ఎంకరేజ్ చేశాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకైతే మంచిగా ఎంకరేజ్ చేశాడు. లేకపోతే ఈ కొత్త వాళ్ళతో నేనేం చెప్తాను. అప్పుడు కొంచెం రీడింగ్లో ఉన్నాడు కదా ఆయన, కొంచెం రీడింగ్లో ఉన్నాడు.
అవును. టాప్ విలన్ అప్పుడు.
ఆయన చూస్తూనే భయం వేస్తాడు. ఆయన ఎంకరేజ్ మంచిగా ఎంకరేజ్ చేశాడు, చాలా బ్యూటిఫుల్ ఆయన.
హ్మ్.
తర్వాత నాగబాబు గారు ముగ్గురు మనగాళ్ళు మళ్ళీ ఒక ప్లేస్ వచ్చింది నాకు.
హ్మ్.
ఐదు ఇక్కడ నుంచి ఫైటర్లు, లోకల్ ఫైటర్లను తీసుకొని ఒక పది మందిని వచ్చారంటే అప్పుడు విజయన్ మాస్టర్ ఫైట్ మాస్టర్ ముగ్గురు మనగాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక లోకల్లో పది మందిని తీసుకొని నేను ముగ్గురు మనగాళ్ళు చేశాను. అప్పుడు రోజు మూడు వందలు రెండు వందల యాభై.
ఫస్ట్ టైం చిరంజీవి గారిని ఎక్కడ చూసారు?
నేను ఇది దీంట్లోనే చుట్టం, నేను ముగ్గురు మనగాళ్ళే చుట్టం ఆయన.
ఈ సినిమా దాంట్లో. హ్మ్.
దానికి ముందు నాకు తెలియదు, సినిమాలో చూడటం తప్ప నాకు దానికి ముందు ఆయన తెలియదు.
వెళ్లి కలిసి చెప్పారా ఇలా మీ నాన్నగారు పంపించారు, నాగబాబు గారు ఇలా హెల్ప్ చేశారు?
నేను ఆయన చెప్పలేదు. నాగబాబు గారికి కథ అంతా తెలుసు కదా, చెప్పలేదు, సారే చెప్పలేదు.
చిరంజీవి గారికి చెప్పలేదా? హ్మ్.
అంటే ఈయన అక్కడికి వద్దన్నాడుగా
హ్మ్.
వెంకటరామయ్య గారు, పెద్ద ఆయన దగ్గరికి వద్దులే, ఈయన్ని సంబోధించుకో నువ్వు నాగబాబు గారు దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా బాగా కలిశాను అప్పుడప్పుడు. పవన్ కళ్యాణ్ షూటింగ్లు కలుగుతాడు. మొన్న కూడా హరహర మూవీలో కూడా అదే హరహర ఏర్మల్లు దాంట్లో కూడా కొంచెం ఫైట్ చేశాను.
హ్మ్. పేరుముండం. హ్మ్.
బాగున్నా ఉంటారా అన్నాడు.
హ్మ్.
ఫ్యామిలీ బాగుందా? బాగానే ఉన్నారు.
చిరంజీవి గారికి ఇప్పటికైనా తెలుసా మీరు ఇలా ఇంటిచ్చారని?
తెలుసు తెలుసు, ఇప్పుడు తెలుసు.
ఎవరు చెప్పారు ఆ విషయం ఆయనకి?
ఆయన పవన్ కళ్యాణ్ గారే మా నాన్నగారు పంపించాడు అని చెప్పాను. ఒక షూటింగ్లో కలిసాము, నాన్నగారు పంపించాడు.
ఆ!
అతను నెల్లూరు అని అడిగాడు.
ఓకే.
నెల్లూరు ఒంగోలని ఒంగోలని అని చెప్పాను.
<chuckles> ఓకే. హ్మ్.
ఒక్కొక్క గట్టి చేయి ఫైట్, మంచి చేయి అన్నాడు.
<chuckles>
అదే చాలా సినిమాలు చేశాను ఆయనతో కూడా.
ఓకే.
మొన్న అయితే అదే మంచిగా సంబోధిస్తాడు పాపం. అంత వీళ్ళంత లోతుగా నాకు ఇది కాదు కానీ నాయనబాబుని అయితే బాగా ఫ్రీగా ఉంటాను నేను.
హ్మ్.
అంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటా మా ప్లేస్లో వచ్చాను కదా, అది పవన్ కళ్యాణ్ గారితో కూడా చాలా ఇది ఉంటాను.
అవును. అండ్ మీరు ఎన్టీఆర్ గారితో, ఏఎన్నార్ గారితో, కృష్ణ గారితో, కృష్ణంరాజు గారితో ఇలా లెజెండరీ యాక్టర్స్ అందరితో వర్క్ చేశారు.
చేశానండి,
తర్వాత చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళందరితో కూడా పనిచేశారు.
చేశాను, పని చేశాను.
సో, ఇంతమంది హీరోలతో పనిచేస్తున్నప్పుడు మీకు చాలా పరిచయాలు ఏర్పడి ఉంటాయన్నమాట. సో, ఇన్ని పరిచయాలు మీకు కెరీర్‌లో ఎలా ఉపయోగపడ్డాయి?
కిరీ అంటే నేను వాళ్ళ దగ్గరికి నేను ఉపయోగపడడానికంటే నేను పోలేదు దేనికని.
హ్మ్.
నాకు రన్నింగ్ బాగుంది కదా, ఎక్కడన్నా కొంచెం కట్ అయితే మనం ఏమన్నా కొంచెం ఇది చేసేదానికి ఇదే అది మనకి రన్నింగ్ బాగుంది కదా.
హ్మ్.
రన్నింగ్ బాగున్నప్పుడు ఇంక వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. అంటే వెళ్ళాల్సిన అంత ఇది ఇంకా నాకు దేవుడు నాకు రన్నింగ్ అంత బాగానే ఉంది. ఏదన్నా కొంచెం రేపు రెండు రోజులు షూటింగ్ లేదు అనుకుంటే మూడోసారి మళ్ళీ మూడో రోజు ఇంకో ఇంకో మాస్టర్ లైన్లోనే ఉంటాడు నాకు ఎవడో ఒకళ్ళు. ఈయన మాత్రం బాగా ఆదుకున్నాడు. ఎవరు? మహేష్ బాబు
హ్మ్.
శ్రీమంతుడి దగ్గర నుంచి బాగా ఆదుకున్నాడు.
అదే కదా మీకు టర్నింగ్ పాయింట్.
షూటింగ్ లేదు, ఆయన పిఏ అసిస్టెంట్ ఉండేవాడు, కాస్ట్యూమ్ రాజు అని.
హ్మ్. హ్మ్.
కర్రోడు ఏం చేస్తున్నాడు చూడరా, ఇంటికాడ ఉన్నాడు బాబు అని ఆయన. అంటే వీళ్ళు వచ్చి కాసేపు నుంచో సాంగ్ జరిగేటప్పుడు కూడా, అంటే ఫైట్ కాదు సాంగ్లో కూడా వచ్చి రమ్మని అంటే కాసేపు వెళ్ళి కాసేపు కాసేపు అట్టుంటే మనం ఫైట్ రాజు వాడు వాడికి పేమెంట్ ఇచ్చి పంపించాను నేను.
హ్మ్. హ్మ్. <chuckles>
కొంచెం ఆయన బాగానే అలా అంటే జేబుల నుంచి తీసి ఇది కాకుండా ఈ రూట్లో నన్ను కొంచెం పని కల్పించి
హ్మ్. ఒక పని కల్పించి గౌరవప్రదంగా ఒక వేతనం ఇవ్వడం.
నాకు అది ఆయన చేశాడు. బట్ ఇప్పటికి కూడా నాకు ఆ మర్యాద ఆయన దగ్గర ఉంది.
సూపర్.
మొన్న రాజమౌళి గారు షూటింగ్ జరుగుతున్నాడు, వాడు ఏం చేస్తాడు కర్రుడు అని అక్కడ మాస్టర్ గారు ఆ రాజుని అడిగేవాడు, కర్రుడు ఏం చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
షూటింగ్లో ఉన్నాడు, ఉంటే పర్లేదు అలా కొంచెం అంటే నేను కూడా ఆయనగా మంచి మరే ఇస్తాను.
ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. హ్మ్.
అయితే నన్ను గుర్తు పెట్టుకున్నందుకు ఆయనకి చాలా thanks.
Super.